Telugu Bigg Boss season 8 2 వారాలు విజయవంతంగా పూర్తి చేసుకుంది. మొదటి వారం బెజవాడ బేబక్క హౌస్ నుంచి వెళ్లిపోయింది. రెండో వారం శేఖర్ బాషా ఇంటి నుంచి బయటికి వచ్చాడు. ఇక 2 వారాలు పూర్తయింది. ప్రస్తుతం ఎవరి నోట విన్నా కూడా బిగ్ బాస్ పేరే వినిపిస్తోంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా సరికొత్త కాన్సెప్టులు, టాస్క్లతో ముందుకు సాగుతూ బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 అందరినీ మురిపిస్తోంది. ఇక ముందుగా అన్నట్లుగానే బీబీ లవర్స్ కి అన్లిమిటెడ్ ఎంటర్టైన్ ని అందిస్తోంది. ఈ షో మొదలై అప్పుడే 2 వారాలు పూర్తి అయ్యింది. ఇక వైల్డ్ కార్డు ద్వారా ఎవరు వస్తారా అని ప్రేక్షకుల్లో ఆసక్తి మొదలయ్యింది. తాజాగా సోషల్ మీడియాలో ఒక ఫోటో వైరల్ అవుతోంది. వైల్డ్ కార్డు ద్వారా ఒక hot and fire brand contestant ను బిగ్ బాస్ హౌస్ లోకి పంపుతున్నట్లుగా సోషల్ మీడియాలో వార్తలైతే వస్తున్నాయి. ఇంతకీ ఆ హాట్ బ్యూటీ ఎవరో కాదు, గతంలో బిగ్ బాస్ సీజన్ కి వచ్చి దుమ్ము లేపేసిన గీతూ రాయల్. మొదటిగా జ్యోతి రాయ్ పేరు వినిపించింది. కానీ ఆమె బిజీగా ఉండడం వల్ల రాలేకపోయింది. ఇప్పుడు ఆ ప్లేస్ లోకి చిత్తూరు బిడ్డ గీతూ రాయల్ రాబోతోంది అని ప్రచారం జరుగుతోంది. బిగ్ బాస్ ద్వారా బాగా ఫేమస్ అయిన ఈ అమ్మడు సోషల్ మీడియా ద్వారా విపరీతంగా ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. సీమ యాసలో మాట్లాడుతూ ఫుల్ క్రేజ్ దక్కించుకున్న ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్ 6 సీజన్ లోకి కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చింది. తన ఆట మాట తీరుతో బిగ్ బాస్ ప్రేక్షకులకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ని అందించింది. పాజిటివ్ ఒపీనియన్ తెచ్చుకుంది. గీతూ రాయల్ తాజాగా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా బిగ్ బాస్ పై నా ప్రేమ శాశ్వతమైనదని అంటూ రాసుకొచ్చింది. అలాగే పలు ఫోటోలని కూడా షేర్ చేసింది. దీంతో ఈ వార్తలకు మరింత బలాన్ని చేకూర్చింది. ఇలా ఈ అమ్మడు హౌస్ లోకి వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇస్తే రచ్చ రచ్చే అంటూ కామెంట్లు చేస్తున్నారు బీబీ లవర్స్. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఈ క్రమంలోనే బిగ్ బాస్ టీం పెద్ద ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ఫోటోలను చూసిన ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఈమె వస్తే ఇక హౌస్ మొత్తం రచ్చ రచ్చే అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఈమెతో పాటుగా ముక్కు అవినాష్, శోభా శెట్టి, రోహిణి, హరితేజ, నయని పావనిలను కూడా వైల్డ్ కార్డ్స్ తో హౌస్ లోకి పంపబోతున్నట్టు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక మూడో వారంలో 8 మంది నామినేట్ అయ్యారు. ప్రేరణ, నయనిక, విష్ణుప్రియ, మణికంఠ, పృథ్వీ, సీత, Yashmi, అభయ్ నామినేషన్స్ లో ఉన్నారు. Yashmi కి మణికంఠకి మాటల యుద్ధం అయితే బాగా జరిగింది. మణికంఠ మరొకసారి సీరియస్ కావడంతో టాపిక్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది. నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అంటే నువ్వు డ్రామాలు చేస్తావు చూడు, హౌస్ లో నా దగ్గరకొచ్చి ఫ్రెండ్గా అది డ్రామా, నువ్వు ఫేక్ అని నేను అర్థం చేసుకోలేదు అంటూ ఫ్రెండ్షిప్ ముడిపెట్టేస్తుంది. దీంతో నాకు ఒక వ్యక్తిలో క్వాలిటీ నచ్చకపోతే నేను చెప్తాను అంటూ మణికంఠ మాట్లాడుతూ ఉండగా నువ్వేంటి రేజ్ చేసేది అంటూ మాటలు హద్దు మీరింది. దీంతో మంచిగా మాట్లాడు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. మణికంఠ మాట్లాడేందుకు నీకు దమ్ము లేదా, నువ్వు ఫేక్ అంటూ రెచ్చిపోయింది Yashmi. ఆ తర్వాత పృథ్వీని నామినేట్ చేశాడు మణికంఠ.